Hi friends, welcome to my channel. Me YouTube Vantalakka Y T. ఈరోజు మా వదిన వస్తుంది ఒంగోలు నుంచి. చూడండి, ఆ బండిలోనే మా వదిన ఉంది. నాకు తీసుకెళ్ళటానికి మా పెద్ద వదిన వచ్చింది ఫ్రెండ్. చూడండి, ఇప్పుడే ట్రైన్ దిగింది. మా అమ్మ ఏమో నన్ను తీసుకెళ్ళటానికి మా వదిన వచ్చింది కదా, ఫస్ట్ వీడియో తీయాల అత్తయ్య నిలబడును, ఎందుకంటే అమ్మ కేవలం ఈడో కోసం కూడా ఊరికి వస్తుంది, ప్రతి ఊరికి కూడా అమ్మ తిరగాలనుకుంటుంది, ఎందుకంటే ఆమె యూట్యూబర్ లాగా ఉండాలనుకుంటుంది. అందుకోసం నువ్వు ట్రైన్ దిగంగానే నీకు ఒక వీడియో తీయమనింది అమ్మి అనింది. అక్కడే రైలు దిగంగానే ఒక వీడియో తీసింది. ఇంటికాడ మా వదిన వచ్చేసింది కదా ఫ్రెండ్, ఆల్రెడీ నేను రెడీ అయి ఉన్నాను కదా. అప్పుడు మా వదినకి అన్నం పెట్టేశాను గబగబా, పాపం ఒక ముద్ద తినేసింది. మిగతా అన్నీ సర్దేసి నేను ఇంటికి తాళాలు వేసేసి నేను ఆటోలో అక్కడి నుంచి ర్యాపిడ్ బుక్ చేసుకుని వచ్చేసాము. ర్యాపిడ్ వచ్చినాక మేము రైల్వే స్టేషన్ దిగంగానే ఆ సంచీలన్నీ తీసుకొచ్చి రైల్వే స్టేషన్లో పెట్టేసాము. పెట్టినాక మా అమ్మాయి అంటుంది, ట్రైన్ వచ్చే టైం అయిందమ్మా అనింది. సరేలే అన్నాను. నీ ఎన్ని సంచులు తీసుకొచ్చావు, ఎన్ని ఉన్నాయి అసలు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు, వంటలక్కకి ట్రావెల్ బ్యాగ్ లేదా అనుకుంటారు. అంటే మీ నాన్న ఎన్నో తీసుకొచ్చాడు, ఉన్నాయి నా దగ్గర, కానీ ఇవన్నీ దుప్పట్లే కదా చుట్టాలి. ఎవరు చుట్టాలంటే మా అక్క వాళ్ళు, మా అక్క కూతురు, మా వదిన వాళ్ళు అందరూ చుట్టాలే కదా, వాళ్ళ కోసం వేరే వేరేగా పెట్టాలి కదా మా వదిన మా అక్క వాళ్ళందరి కోసం. నువ్వేంటమ్మా నా బ్యాగులు చూపించి నీ పరువు తీస్తానంటావు, అది ఒకరు ఒకరు సంచికి ఒక్కొక్క ఊరికి పంపేయాలా, నేను ట్రావెల్ బ్యాగులు వేసుకుని వస్తారా దుప్పట్లు అని చెప్పాను మా అమ్మాయికి. చెప్పి ఆ సంచులు ఎవరి సంచి అన్నీ తీసుకుని నాలుగు సంచులు అయినాయి ఒక్క చోట పెట్టేశాను. పెట్టేసి నేను ఏమన్నాను చూడండి, మళ్ళీ సంచులు చూపిస్తుంది అమ్మాయి, కావాలని చూపించి. ఒకటి ఏమో కింద ఉంది, అది చూడండి కింద ఉంది. అది ఏంటి నాది, ఎందుకంటే దాంట్లో ఏంటి రెండు మూడు నైటీలు, రెండు చీరలు, మా అమ్మాయి డ్రెస్సులు ఒక మూడు అట్లా వేసుకున్నాం. ఎందుకంటే అక్కడ నాకు మూడు నిద్రలు రెండు నిద్రలు అంట చేసేది. మా అమ్మ అనింది, ఎక్కువ బట్టలు వేసుకురాకబాకమ్మ, ఇక్కడ పెట్టడానికి ఉండదు నీకు, ఒక రెండు మూడు నిద్రలే, అంతకన్నా ఎక్కువ ఉండదు, నువ్వు వస్తే ఇంత లగేజ్ వేసుకుని వస్తావు, కొన్ని వేసుకుని రా అనింది. సరేలే నా ఏం లేవులేమ్మా, మీ వాళ్ళ అన్ని దుప్పట్లు తీసుకున్న అన్ని సంచిలే, నావి కొన్ని ఉన్నాయి అన్నాను. కానీ ఇప్పుడు ట్రైన్ వచ్చే టైం అయ్యింది కదా, అందుకోసం మేమందరం లేచి నిలబడియాము. ట్రైన్ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు నేను ఆ ట్రైన్లో ఎక్కి నేను మా పుట్టింటికి వెళ్తున్నాను. మా పెద్ద వదిన, నేను, నా కూతురు. చూడండి ఇప్పుడు బ్యాగులన్నీ తీసుకుంటున్నాను. హ్యాండ్ బ్యాగ్ ఎందుకంటే నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నేను చాలా పెద్ద పట్టీలు నా కూతురు కోసం తీసుకుంటే ట్రైన్లో దొంగతనం చేశారు, జిప్పు లాగేసి డబ్బా డబ్బా లాగేశారు. ఆ డబ్బా తీసినప్పుడు కూడా నాకు తెలియలేకుండా అట్లా తీసేశారు. అందుకోసం నేను బ్యాగ్ వెనక్కి వెళ్ళినా ముందుకు లాక్కుంటూ ఉంటాను, అంత భయం వేస్తుంది నాకు. చూడండి ట్రైన్లో నేను ఏంటంటే పొద్దున ఏదో టిఫిన్ చేశాను ఫ్రెండ్.
ఏదో ఉప్మా వండి టిఫిన్ చేశాను నేను. కానీ మా వదిన కోసం ఆమె వచ్చేటప్పుడు రెండు పావు అయింది. నేను అన్నం వండేసి కొత్తిమీర పచ్చడి చేసేసి కోడిగుడ్డు ఏపుడు చేసి పెట్టాను. అంతా రెడీ చేసి పెరుగు కూడా పెట్టేశాను. అందుకోసం మా ట్రైన్లో కొంచెం ఏదైనా వెరైటీలు బాగా వస్తాయిగా, సమోసాలని పాప్కార్న్ అని అన్ని వెరైటీలు వస్తాయి, వాళ్ళు తీసుకొని తింటున్నారు. కానీ నాకు హెల్త్ కొంచెం ప్రాబ్లం ఫ్రెండ్, నేను కారం ఉప్పు ఏం తినకూడదు, కొంచెం పాప్కార్న్ తిని. మా అమ్మాయి ఏంటో కెమెరా తీసుకుని ముఖం మీదే పెట్టిద్ది పద్దాక. అమ్మాయి అట్ట ఎందుకు అట్ట ముందుకు పెట్టేస్తావు, ఎవరు అట్ట పెట్టారు అమ్మాయి అంటే కావాలని చేసిద్ది. ఎందుకంటే నన్ను అవమా అవమానించాలా, నా పరువు తీయాలంటే మా అమ్మాయికి భలే ఇష్టము. అందుకోసం సరే తీసుకుంటే తీసుకోలేమ్మా ఎలాగైనా అన్నాను. తీసింది. ఇప్పుడు ఆ సంచులు తీసుకుంటే మళ్ళీ సంచులనే చూపిస్తుంది, చెప్తూనే ఉంది నీ సంచులన్నీ నేను యూట్యూబ్లో పెడతాను అందరు చూడాలనింది. మా వదిన ఏమంటుంది, మీ అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ని నీ లగేజ్లు ఉంటాయి, ఎప్పుడు వచ్చినా కూడా ఎన్నో బట్టలు వేసుకుని వచ్చిద్ది మీ అమ్మ. ఇప్పుడు కాదు పెళ్ళైనప్పటి నుంచి ఈ బట్టలన్నీ ఈ దుప్ప ఈ బ్యాగులు ఈ సంచులు మీ మామయ్య చూశాడనుకో మళ్ళీ బ భయపడిపోతాడు. అమ్మ మా అమ్మాయి ఇంట్లో సామాన్లన్నీ వేసుకుని వస్తుంది, మళ్ళీ ఎన్ని రోజులు వేసిద్దో మకామని, అందుకోసం మీ మామయ్య చూడాలా ఈ బ్యాగులు ఈ సంచులన్నీ చూడాలా మీ మామయ్య అని మా వదిన చెప్తే సరే చూసుకుంటే చూసుకోమని ఏమైందంట అని చెప్పాను. చెప్పి ప్లాట్ఫారం మీద నుంచి వెళ్దాం అనుకుంటే ప్లాట్ఫారం చాలా దూరం ఉంటుంది, ఎక్కలేము, చాలా మెట్లు ఉంటాయి. అందుకోసం రైలు పట్టాల మీద దిగి వెళ్తున్నాము మా వదిన నేను. మా అమ్మాయి మాత్రం అక్కడ నిలబడి పైనుంచి వీడియో తీస్తుంది. మా వదిన కొంచెం నేను పైకి నేను పట్టుకుంటాను వదిన, ఫస్ట్ నువ్వు ఎక్కు ఆనిక నేను ఎక్కుతానులే అన్నాను. చిన్నగా మా వదినని ఎక్కించేసాను. ఇప్పుడు మా వదిన నన్ను పట్టుకుని లాగేస్తుంది, నేను కూడా చిన్నగా పైకి ఎక్కేసాను. ఇప్పుడు మళ్ళీ సంచులు చూపిస్తుంది. ఆ సంచులకే దాని మా అమ్మాయికే టార్గెట్ అయిపోయింది ఏంటో. నేనేంటంటే అన్ని దుప్పట్లు కదా, దుప్పట్లు చీరలు మర్చిపోయాను. మా వదిన చీరలు దుప్పట్లు ఎన్ని దుప్పట్లు ఉన్నాయో పాపం వాళ్ళందరూ నాకు అకౌంట్లో ఫోన్పేలో డబ్బులు వేసేసారు ఫ్రెండ్స్. మా వాళ్ళు ఎవరు ఆపుకోరు, ఎందుకంటే నా పరిస్థితి కూడా వాళ్ళు చూడాలా కదా. అందుకోసం ఇక్కడ బాగుంటాయని బట్టలు తీసుకురమ్మంటారు, తీసుకెళ్ళినాక నా డబ్బులన్నీ నాకు ఇచ్చేస్తారు, ఒక్క రూపాయి కూడా ఆపుకోరు. ఇప్పుడు చూడండి ఆ దుప్పట్లు ఆ మోసుకెళ్ళలేకపోతుంది మా వదిన, ఎంత బరువు ఉందని. మా వదినకు రెండు ఇచ్చాను, రెండు తీసుకున్నాను. చూడండి మా పుట్టింటి వాళ్ళ ఊరు ఎలా ఉందో, మా అమ్మ వాళ్ళ ఊరు చూడండి. ఈ చెట్టు ఎంత బాగుందో, అబ్బో భలే సూపర్గా ఉంది. ఆ చెట్టు మీదే మా కళ్ళు ఉన్నాయి, నా కూతురు నా కళ్ళు. ఎందుకంటే ఆ ఒక్క ఆకు లేదు, భలే డిజైన్గా ఉంది ఆ చెట్టు, చాలా సూపర్గా ఉంది. మా ఈ ఊరు మాత్రం చాలా విలేజ్ ఫ్రెండ్ చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళ ఊరు ఇది. మా పెద్దన్నయ్య, మా రెండో అన్నయ్య, మా అమ్మ, మా చుట్టాలు, నా అత్త తరఫు వాళ్ళు బంధువులు అందరూ అక్కడే ఉంటారు. నాకు చాలా బంధువులు ఉన్నారు అక్కడ, అందరూ అక్కడే ఉంటారు. చాలా పల్లెటూరు, కానీ నాకు ఇష్టం ఉండదు ఆ ఊరంటే, నాకు అస్సలు నచ్చదు. ఏంటో దుమ్ము ధూళిలాగా ఉంటుంది. మామూలుగా వెళ్తాను కానీ ఒక నాలుగు రోజులు మూడు రోజులు ఎప్పుడో పరిస్థితి ఉండాలనుకున్నప్పుడు ఉంటాను, కానీ ఆ ఊరంటే నాకు కొంచెం ఇష్టం ఉండదు నిజంగా. ఏంటంటే మా వాళ్ళకి ఆ ఊరంటే ఇష్టం, అంటే ఏ ఊరు వాళ్ళు ఆ ఊరికి ఇష్టపడతారంటారు కదా, అంతే. ఇప్పుడు నా ఊరు నాకెంత ఇష్టమో వాళ్ళ ఊరు వాళ్ళకి ఇష్టము. అందుకోసం నేను అంటాను, అమ్మ ఈ ఊరు మారదమ్మా, ఈ దుమ్ము ఏంటి, ఈ చెట్లు ఏంటి, ఈ తల అంటే చెరువు అంటారు కదా, చెరువు అని, గుంటలని, ఏదేదో పిచ్చి పిచ్చిగా చెట్లు అని, అసలు ఏంటి ఈ ఊరు మారదా, ఎప్పుడు ఇలాగే ఉంటుందా ఈ ఊరు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, ఎప్పుడమ్మా మీ ఊరు మారేది అని మా వదిన చెప్తుంటే, సరేలేమ్మా నీ ఊరు నీకు అలవాటు, నా ఊరు నాకు అలవాట్లేమ్మా అని మా వదిన అంటుంది. మా అమ్మాయి అన్నింది, సరేలే చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగావు కదాను, నీ ఊరు నీ పుట్టింటి వాళ్ళ ఊరు నీకు నచ్చట్లేదేంటమ్మా అంటే, ఎప్పుడు కూడా నచ్చదు నాకు, నా పెళ్ళి అయినాక నేను నా తెనాలికి వెళ్ళిపోయినప్పటి నుంచి బలవంతంగా ఎంతో ఇబ్బందిగా వచ్చి నేను ఉంటాను అక్కడ, ఆ ఊరు ఎప్పుడు నాకు అంతగా నచ్చదు అని మా అమ్మాయికి నేను చెప్పాను. ఇప్పుడు ఏదైనా కానీ ఆ ఊరికి నాకు వెళ్ళటం ఎప్పుడు కూడా తప్పదు, వెళ్తూనే ఉంటాను. చూడండి ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ నేను వెళ్తున్నాను ఫ్రెండ్. మా అన్నయ్య వాళ్ళ ఊరు ఎలా ఉందో చూడండి. నా పుట్టింటి ఊరు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగాను, ఇక్కడే పెళ్ళయింది, ఇక్కడే అంతా అయిపోయింది నాది. చూడండి ఇప్పుడు నా మా పెద్దన్న ఇంటికాడ వెళ్తున్నాను. మా వదిన ఉంది, నా కూతురు నేను అందరం కలిసి వెళ్తున్నాము. ఈ ఊరు ఎలా ఉందో, ఇక్కడ క్లైమేట్ ఎలా ఉంది ఫ్రెండ్, చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తుండండి ఫ్రెండ్, షేర్ చేస్తుండండి. మీ వంటలక్క ఛానల్కి మిస్ కాకుండా చూడండి. ఇంకా ఇంకా మూడు వీడియోస్లు వస్తాయి friend, part two, part one, part three, part four కూడా వచ్చింది. చాలా వీడియోలు ఉన్నాయి, చాలా వీడియోలు సూపర్ సూపర్ వీడియోలు తీసి ఉన్నాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో నేను అసలు ఊరికి వెళ్ళే కారణం కూడా నేను వీడియోల కోసమే వెళ్తాను. నాకు వీడియోలు అంటే మహా పిచ్చి, ఎక్కడ వెళ్ళినా కూడా నా ఫస్ట్ వీడియో తీసుకోవాలా నేను, ఆ అలవాటు నాకు. అందుకోసం ఆ వీడియోల కోసమైనా కూడా నేను ఊరికి వెళ్తాను, మా పుట్టింటికి వెళ్తాను గ్యారంటీగా. చూడండి మా అన్నయ్య మనవడు మేము వస్తున్నామని వెళ్ళి తాతయ్యని గబగబా వాటేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ నా మనవరాలు ఎప్పుడు కూడా అమ్మమ్మ అమ్మమ్మ అంటుంది కదా, ఈ మనవరాలు చూడండి ఎట్టా చూసిద్దో, మమ్మల్ని చూసి కొంచెం బడాయి చేస్తుంది మా అమ్మాయి. ఎలా ఉందో చాలా క్యూట్గా నా ఫోన్ ఎంత మంచిగా మాట్లాడిద్దో <laughs> చూడండి ఫ్రెండ్, చాలా మంచిగా మాట్లాడి చాలా క్యూట్గా ఉంటాయి ఈ అమ్మాయి మాటలు. ఆ అమ్మాయి మాటల కోసం కూడా వెళ్తాను, ఆ అమ్మాయిని చూడటానికి కూడా వెళ్తాను నేను. ఈ పిల్లోడు కూడా చిన్న పిల్లోడు, ఇప్పుడు ఈ అబ్బాయి కూడా పదకొండో నెల, ఆ పిల్లోడిని కూడా చూడాలని వెళ్ళాను. మా పెద్దన్నయ్య నిలబడి ఉన్నాడు. ఒక వీడియో తీసుకుంటాను అన్నయ్య, పిల్లోడికి ఎత్తుకోమంటే కూర్చున్నాడు పాపం మా అన్నయ్య పిల్లోడిని ఎత్తుకోవటానికి. మా పెద్దన్నయ్య మంచి టైలరు, మంచి మంచి సూపర్ జాకెట్లు కుట్టుతాడు మా అన్నయ్య. ఎవరికైనా ఏదైనా మోడల్ జాకెట్ మోడల్ కావాలంటే మా అన్నయ్య దగ్గర వస్తే వాళ్ళకి నేర్పిస్తాడు ఫ్రెండ్స్. చాలా మంచిగా చాలామంది నేర్చుకుని వెళ్తున్నారు. మా ఇద్దరు అన్నయ్యలు కూడా పెద్ద టైలర్స్. ఒక అబ్బాయి ఏమో మగవాళ్ళు బట్టలు కుడతాడు, చాలా మంచిగా కుడతాడు. ఒక అన్నయ్య లేడీస్ కుడతాడు, భలే కుడతాడు, సూపర్గా కుడతాడు. మా అన్నయ్య మనవరాలు ఏదేదో మాట్లాడుతుంది, మేము వచ్చామని పిల్లోడి గురించి చెప్తుంది.
ఇప్పుడు ఇది first part one, part two, part three ఇవన్నీ వీడియోస్లు అన్నీ వస్తుంటాయి. చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా చేయండి. సూపర్ సూపర్ వీడియోలతో మీ వంటలక్క వస్తుంటుంది. ఇప్పుడు మా అమ్మాయి మాత్రం డ్యాన్స్ చేస్తుంది. ఇప్పుడు మేము కొత్త వాళ్ళం కదా, పిల్లోడు అలాగే చూస్తున్నాడు మా వైపు. చూస్తూ ఉండండి ఫ్రెండ్. మా అబ్బాయి ఏమో చాలా వీక్ అయిపోయాడు. ఈ అబ్బాయి ఈ అబ్బాయికి చూడాలని కూడా నాకు చాలా టెన్షన్గా వెళ్తాను. మా వాళ్ళందరూ అంటారు, అసలు ఉంటావు కదా అక్కడ, ఇక్కడే ఫోన్లు చేస్తావు, అమ్మమ్మ వచ్చింది మీకోసం ఏమేమి తీసుకొచ్చిందో చూడండి అనింది. మా అమ్మ కొన్ని చెప్పింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు నేను అక్కడ వెళ్తున్నాను కదా, కొంచెం వంటలు చెయ్యాలి కదా, అందుకోసం కొన్ని చెప్పింది మా అమ్మ. తీసుకొచ్చాను. నేను కూడా ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కదా అని నేను లడ్డు, మోతీచూరు లడ్డు తీసుకున్నాను. ఆ లడ్డు కొంచెం బెల్లం అవన్నీ కొన్ని కొన్ని తీసుకెళ్ళాను పిల్లలు తినేయి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉండే చోట ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, అన్నీ తీసి చూపిస్తున్నాను. మా అమ్మాయి చూస్తుంది, ఎందుకంటే మా అమ్మమ్మ ఏం తీసుకొచ్చిందో అని. ఇప్పుడు నేను అందరికీ స్వీట్ పెట్టాలంట, అందుకోసం మోతీచూరు లడ్డు తీసుకుంటే చాలా తీయగా ఉందంట. అబ్బో చాలా తీయగా ఉందమ్మా అన్నారు. అంతకుముందు తీసుకున్నాం, భలే సూపర్గా భలే బాగుంది. నేను ఎక్కడ తీసుకున్నాను మోతీచూరు లడ్డు ఆ షాప్ కూడా మీకు చూపిస్తాను. ఈసారి మాత్రం తప్పకుండా అక్కడ వెళ్ళి మాత్రం నేను ఆ మోతీచూరు లడ్డు ఎక్కడ తీసుకున్నా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఏ శారీస్ కట్టుకున్నాను, నేను ఏం డ్రెస్ కట్టుకున్నాను, దీంట్లో నేను ఏ చీర.